నమస్తే, welcome to TV999 news. Hyderabad Ravindra భారతిలో తెలంగాణ లగ్గం ఫిలిం ఫంక్షన్ సందర్భంగా TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన డైరెక్టర్ జనగాం నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ లగ్గం ఫిలిం తీయడం చాలా ఆనందంగా ఉంది. నటీనటులు పూర్తిగా సహకరించి మంచిగా నటించారు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా బలగం సినిమా నటుడు విద్యాసాగర్ అందరినీ ఆకట్టుకున్నారు. అతనితో పాటు నటీనటులు పాల్గొన్నారు.
చాలామంది మన నాగరాజ్కి సినిమా అనుకొని కాల్ చేస్తున్నారు. అంటే సినిమా తీస్తావు మాకేం చెప్పలేదేంటి అని కొంతమంది టెక్నీషియన్స్ కూడా కాల్ చేస్తున్నారు. అన్న ఇది సినిమా కాదు, ఇది ఒక ఇండిపెండెంట్ ఫిలిం అని చెప్పేసి మనోడు వాళ్ళకి చెప్తున్నాడు అనమాట. ట్రైలర్ చూసి సాంగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారన్న మ్యూజిక్ డైరెక్టర్. సాంగ్స్తో మ్యూజిక్తో చాలా మంచి హైప్ తెప్పించాడు, వైబ్ తెప్పించాడు. మ్యారేజ్ ఒక మ్యారేజ్కు ఉండే ఒక వైబ్ అనేది తెప్పించారనమాట. అలాగే ఈ ఇండిపెండెంట్ ఫిలింలో ఎక్కడ బోర్ కొట్టకుండా కొన్ని చోట్ల కొన్ని కామెడీ సీన్స్ కూడా నచ్చినాయని మీకు నేను అనుకుంటున్నాను. సో thank you అండి, thank you to everyone.
Yes Anil, so yes బాబులకే బాబు అనిల్ బాబు, ఒకసారి చెప్పండి, బాబులకే బాబు Anil Babu. Yes, so all right. And next Varalakshmi గారు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అవర్ హీరోయిన్, పెళ్లి కూతురు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫస్ట్ నాకు అసలు మాట్లాడాలని చాలా భయం వేస్తుంది. అసలు ఇంతమంది వస్తారు అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది. మీరు అందరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. Thank you so much Nagaraj sir, thank you so much.
Yes, thanks lot. And మీకు కూడా చాలా కష్టపడ్డారు, all the best and thank you so much. ఒకసారి వరలక్ష్మి గారికి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఎస్, నెక్స్ట్ మన ధనా గారు మాట్లాడతారు. ధను ఆర్ ధనా? ధనా, ఎస్, ధనంజయ్ గారు, మీరు direction department, actor cum direction department. Yes, only actor. Okay, over to you.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ అవకాశం ఇచ్చిన మా నాగరాజు గారికి చాలా thank you. ఇక్కడ వచ్చేసిన అందరికీ మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ఎలా అనిపించింది మీకు అందరి సినిమా? పర్లేదా, బాగుందా? Thank you. Okay, thank you అండి.
Yes, so all right. ఇంత షార్ట్ అండ్ క్యూట్ నేను చాలా చేశాను పోస్టర్ లాంచ్లు ఇవన్నీ, బట్ ఇంత షార్ట్ అండ్ క్యూట్గా కంప్లీట్ చేస్తున్నారు మన వాళ్ళకి బోర్ కొట్టకుండా. నెక్స్ట్ మన పెళ్లి కొడుకు బావగారు, ప్లీజ్ కమ్. ఏమనుకుంటున్నారు తెలుసా మీ గురించి మన వాళ్ళందరూ? ఏమనుకుంటున్నారు మీరందరూ నా గురించి?
Okay, yes,
hi అండి అందరికీ. నా పేరు విద్యాసాగర్. ముందుగా తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మన మామిడి హరికృష్ణ సార్కి చాలా thanks sir. మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చి మా ఈ వేదికను అలా చేసేలాగా, ఇంతమంది ప్రివ్యూ చూసి ఆశీర్వదించేలాగా చేశారు. Thank you very much. ముఖ్యంగా మా డైరెక్టర్ గురించి చెప్పాలి, నాగరాజు చాలా కష్టపడ్డాడని అంటే చాలామంది చెప్తుంటారు. బట్ ఈ సినిమా ఎన్ని రోజులు చేసి ఉండొచ్చు అండి? అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఎనీ గెస్? 5, ఇంకా ఎనీ? ఇది 3 డేస్. ఓకే, మేము యాక్చువల్గా ఒక 2 డేస్లో మేము ఫినిష్ చేసుకున్నామండి. బాగా కష్టపడ్డాడు. అంటే మేము అండ్ మేమే కాదు, మా తోటి యాక్టర్స్ అందరూ చాలా ఎంకరేజ్ చేశారు, అందరు కోఆపరేట్ చేశారు. Thank you Nagaraju, నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు, దీనిలో నటించినందుకు. అండ్ మా డిఓపి కూడా చాలా పేషెన్స్తో చాలా కూల్గా, ఎలాంటి అసలు తినకుండా కూడా, ఒక్కొక్కసారి తినమన్నా కూడా తినకుండా కూడా చేశాడు. అండ్ నాగరాజు కూడా ఆల్సో. మ్యూజిక్ అన్న thank you అన్న, చాలా బాగా ఇచ్చారన్న, thank you so much. అంటే ఒక గుర్తుండిపోయేలాగా, ఒక అంటే ఒకటి ఏదైనా సాంగ్ వింటే మనకు ఒక గుర్తుండిపోతుంది, ఆ గుర్తుండిపోయేలాగా ఇచ్చారన్న మ్యూజిక్ పరంగా. Thank you. Team అందరూ బాగా చేశారు. మీకైతే నచ్చిందా? Thank you, thank you so much. Yeah.
yes, thank you so much పెళ్లి కొడుకు బావ గారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. Yes, all right. And next me name Telangana లగ్గంలో బావా బావా అని పిలుస్తారు అందరూ, సో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మన సీను గారు. కాదు, జర ఆగండి, మీరు ఎందుకు ఇందాక నుంచి సిగ్గుపడుతున్నారా, భయపడుతున్నారా? డైరెక్టర్ గారి మీద ఉన్న భయంతో వినయంతో మీరు యాక్ట్ చేస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. డైలాగులు ఏమో భారీ భారీ డైలాగులు, తాళి అంటే ఏంటి, సాంప్రదాయం అంటే ఏంటి అని చెప్పారు. మరి ఇలా భయపెడితే ఎలా చెప్పండి?
అంటే అక్కడ పేమెంట్ ఇచ్చి ఇక్కడ పేమెంట్ ఇవ్వలే, అందుకని. సో మీకు పేమెంట్ చేయకపోతే మాట్లాడలేరు కదా, సేమ్.
మీకేం కావాలి చెప్పండి, ఇస్తాం. పెద్దక్క, అయ్యో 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 అక్క, నువ్వు మొత్తం ఇంగ్లీష్లోనే గప్ప గప్ప మాట్లాడేస్తున్నావు. అట్లా ఎంత మంచిగా చెప్పినావు అక్క తెలంగాణ డైలాగు, తెలుగు డైలాగు. మా కోసం ఒక్క డైలాగు గిట్లనే చేస్తావా? బావనేదో అన్నావు, సారీ డైలాగ్, ఆ డైలాగ్ చెప్పు మన వాళ్ళ కోసం. ఏం చెప్పాలి? అయ్యో ఎప్పుడు గిట్లనే చేస్తావా? ఎస్, ఒకసారి గట్టిగా క్లాప్స్. మాట్లాడండి. లేదు లేదు, 1 minute. Yes,
So thank you Nagaraj గారు, thank you so much నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు. Thank you so much అందరికీ ఇక్కడికి వచ్చి మా ఫిలిం చూసినందుకు. ఇక్కడ ఎట్లా చూసిర్రో యూట్యూబ్లో కూడా అలాగే చూడండి. Thank you, thank you so much.
Wow, thank you so much and thanks a lot. And ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఎస్, నెక్స్ట్ ఎస్ నిఖిల్ గారు, ఇప్పటికైనా మొత్తం షూట్ అయిపోయేసరికి మన ప్రివ్యూ చూసేసరికి ఏమైనా అర్థమైనాయా మా తెలుగు తెలంగాణ లగ్గం సాంప్రదాయాలు మీకేమైనా?
యాక్చువల్లీ నమస్తే అందరికీ. నా పేరు నిఖిల్ నామాల. తెలంగాణ లగ్గంలో రిషి అనే క్యారెక్టర్ చేసిన. యాక్చువల్లీ నేను తెలంగాణ ఉన్నే. Excuse me, dad's little princess.